Market కి అయితే వచ్చాము. ఇక్కడ రియాజ్ బాషా అని చెప్పేసి మనం ఎప్పుడు అన్న దగ్గరికి వస్తూ ఉంటాం కదా. ఇక్కడ 400తో మనకి లైవ్ వెయిట్ అయితే ఇస్తాడు Market లో. కానీ ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ అన్న దగ్గర అయితే ఆల్మోస్ట్ అన్ని సేల్ అయిపోయినాయి ప్రెసెంట్ అయితే. నేను ఎప్పుడు Market కి వస్తాడు, Market కాకముందే సేల్ చేసుకు వెళ్ళిపోతాడు. ఎందుకంటే మీకు రీజనబుల్ ఇస్తాడు కాబట్టి అందరూ ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. ఒకసారి అన్నతో మాట్లాడండి, ఏం రేట్ ఇస్తాడు మీరు చూడండి. మన సబ్స్క్రైబర్లకు కూడా తగ్గిస్తాడు. మెయిన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం రా అంటే మీకు కావాలంటే ఇంటికాడైనా సరే, Market అయినా సరే, ఎక్కడైనా సరే ఇవ్వచ్చు. మీకు కావాలంటే ఉంటే కూడా వీళ్ళు కాంటాక్ట్ అవ్వండి, వీళ్ళు కొన్న కూడా కొంటారనమాట. ఒకసారి ఆయనను మాట్లాడండి.
రియాజ్ నా పేరు, రైల్వే కోడూరు మాది. రియాజ్ ఫామ్ మాది. రైల్వే కోడూరు రాఘవరాజపురం మాది. లైవ్ వెయిట్ వచ్చేసి 400తో ఇస్తున్నాను. మీకు బ్రీడర్స్ కావాలన్నా బ్రీడర్స్ ఉన్నాయి మా దగ్గర. బ్రీడర్స్ అయితే 550 రూపీస్తో ఇస్తాను. స్టైలిష్ పొట్టేలు అయితే 600 రూపీస్ కిలో. గాట్ అయితే 400. పొట్టేలు కానీ ఏమైనా పొట్టేలు కానీ మేకపోతులు కానీ ఏమైనా కానీ 400తో ఇస్తాను.
ఓకే అన్న, మీ ఎక్కడన్నా రైల్వే కోడూరు దగ్గర,
ఎన్ని కావాలన్నా ఇస్తాను మీకు. రైల్వే కోడూరు, రాఘవరాజపురం రాఘవరాజపురం.
రాఘవరాజపురం. మీరు ఇక్కడైనా సరే అక్కడైనా సరే ఎక్కడైనా ఇవ్వడం జరుగుతుంది.
ఎక్కడైనా సరే మీకు లైవ్ వచ్చిన ఒకవేళ వీలు ఉంటే మా ఫామ్ దగ్గరికి వచ్చినా కూడా ఇస్తాను, విజిట్ చేస్తే వచ్చి ఇస్తాను.
ఓకేనా? చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనము అజీజ్ బాషా అనేసి ఒక అన్న దగ్గరికి వస్తా అంటాం కదా. సో ఇక్కడ ఏమంటే మనకి లైవ్ వెయిట్ అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీకు ఈ పొట్టేలు వాళ్ళ ఇంటి దగ్గరైనా ఇవ్వడం జరుగుతుంది, Market అయినా ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ వీళ్ళ దగ్గర ఎప్పుడైతే అయిపోతాయి, ఉండవు. సో మీకు ఇంటికాడికి అయితే కూడా వాళ్ళు తెప్పిస్తారు, మీకైతే చెప్తారనమాట. మీకు థర్స్డే నుంచి సాటర్డే సండే వరకు అయితే ఎప్పుడైనా ఎనీ టైం ఉంటాయన్నమాట. సో చూడండి, ఆయనతో మాట్లాడండి. అన్న, Market రేట్ ఎట్లా ఉన్నాయి ఈరోజు?
ఈ పొద్దు 420 రూపాయలు తెస్తారు పొట్టేళ్ళు అయితే. మేకపోతులు అయితే 450 తెస్తారు. రోజు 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 ఉంటుంది.
అవును.
మా దగ్గర ఎప్పుడు ఉంటాయి జీవాలు, పొట్టేళ్ళు అయినా ఉంటాయి, మేకపోతులు కూడా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే టెలిఫోన్ నెంబర్ చెప్తాను, టెలిఫోన్ చేయండి. tirupati సంతలో ఇది మండి నా రూమ్ ఉన్నది. మీకు ఏదైనా జీవాలు పట్టుకోమని నాకు రిమార్క్ అయినా కూడా రూమ్లో వచ్చి అడగచ్చు, ఇబ్బందిలే. బయట కొంటే సమాధానం ఉండదు. మాకు రూము ఏదన్నా ఇప్పుడు అచ్చనాల పోతులు అమ్మినామో ఎంటుకలు పాడు ఉన్నాయి, దానికి సమాధానం చెప్తాం. పొట్టేళ్ళు పట్టుకోమన్నారు, జబ్బు పాడు ఉంటే దానికి సమాధానం ఉంటుంది, ఏమి ఇబ్బంది లేదు. మీకు ఎవరికైనా కావాలంటే నా టెలిఫోన్ నెంబర్ చెప్తాను, టెలిఫోన్ చేయండి, వేసుకోండి. 7337066453.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఈ Market లో అయితే మీకు ఈ అన్న కూడా నీకు సమాధానం కూడా చెప్తాను అంటున్నాడు. ఎందుకంటే అమ్మినా సరే మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే చెప్తానని అయితే అనేసి అంటున్నాడు. సో ఇది మాత్రం వాళ్ళ దొడ్డి ఎనీ టైం ఎప్పుడైనా కానీ ఈ Market లో ఇక్కడ ఉంటారు. ఇదే ప్లేస్ వాళ్ళు, చేంజ్ అయితే కాదు. ఓకే ఫ్రెండ్స్, thank you. మా ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ అయితే పెడతాము, కంపల్సరీ చూడండి ఫ్రెండ్స్. మీరు మాకు సపోర్ట్ ఇస్తే మేము ఏదైనా చేస్తాం మీకోసం. ఇవి 34,000.
34,000.
సో ఎన్ని పళ్ళుతో ఉన్నాయి ఇవి? ఎంత
ఇంకా పుల్లోళ్ళ
పళ్ళు లేదా? ఓకే, Market ఎట్లుంది ఈరోజు పెద్ద పొట్టేళ్ళు?
డల్లుగా ఉంది.
డల్లుగా ఉందా? మాట్లాడు మాట్లాడు
3,100.
అన్నా. ఏం అన్నా ఏం రేట్ చెప్తున్నావు ఒక పిల్ల?
17.5 చెప్తున్నా.
17.5. మీ ఊరు ఎక్కడన్నా?
మాది డక్కిలి.
tirupati market best అయినా అమ్ముకునేదానికి కానీ కొనే వాళ్ళకి కానీ?
బెస్టే. ఇప్పుడు కొద్దిగా Market డౌన్ అయి ఉన్నది.
డౌన్ అయింది అంతే. సో ఎన్ని తెచ్చారు మొత్తం మార్కెట్కి?
మేము 12 తెచ్చాం,
12 తెచ్చారు. సేల్ చేశారా?
2 చేలు చేసాం.
2 సేల్ చేశారా? ఓకే అన్న. మీ పేరు?
తిరుపతి నాయుడు.
తిరుపల్. ఓకే అన్న, thank you అన్న. ఎన్ని అంటే మొత్తం అంతా మీవేనా?
మరి.
Thank you అన్న. ఏం రేట్ చెప్తున్నావు అన్న ఇవి మరకలు?
21 చెప్తాను.
21. లైవ్ వెయిట్ ఏమన్నా ఇస్తావా?
ఇస్తాను.
ఎంత ఇస్తావునా?
300.
300. మరకలు అయితే 300. ఈ పోతులు ఏమన్నా గొర్రె పొట్టేలు అట్లా ఏమన్నా అమ్ముతావా?
300. పొట్టేళ్ళు కానీ అమ్ముతాను. అది 400, 350, 350.
అమ్ముతావా? అవి 400 అమ్ముతున్నావు. సరే, Market 350కి ఇచ్చేస్తావు లైవ్ పొట్టేలు అయితే.
పొట్టేలు అయితే
సో ఏ ఊరన్నా మీది?
ఏర్పేడు, ఏర్పేడు
ఎయిర్పేడా? మీ దగ్గర ఉంటాయా ఎప్పుడు?
ఉంటాయి.
ఓకే అన్న. నెక్స్ట్ ఏమంటే మనకు కావాల్సింది ఎప్పుడైనా సరే మార్కెట్కి అయినా సరే ఇంటికాడికి వచ్చినా సరే ఇవ్వగలరు కదా కంపల్సరీ?
వదులుతాను.
సో ఎన్ని తెచ్చారు మార్కెట్కి?
ఇప్పుడు 23 చేసి.
23 తెచ్చారా? సో Market ఎట్లుంది నా ఈరోజు?
ఈరోజు చల్లగా ఉండదు.
డల్గా ఉందా? అంటే పండగకి ఇంకా దగ్గరలో ఉంది కదన్న, నేను రేస్ ఏం లేదా?
లేదు, పండగ దగ్గరలో అయితే బాగా రేసుగా ఉంటుంది.
ఓకే అన్న. మీ పేరు?
రజనీకాంత్.
మీ ఫోన్ నెంబర్ ఏమన్నా చెప్తారా?
ఏర్పేడు.
Phone number.
630946365.
Okay అన్న, చెప్తాం మేము ఏదన్నా ఉంటే. సో ఈయన దగ్గర కూడా చూడండి, మీకు పొట్టేలు కూడా 350కి ఇస్తానంటున్నారు. సో ఈ నెంబర్ కాంటాక్ట్ అయితే చూడండి అనమాట. నెక్స్ట్ ఏమన్నా అంటే ఇవి కూడా మీకు తక్కువ రేటుకే దొరుకుతాయి. సో అడగండి మార్కెట్లో. ఇటు పక్క లాస్ట్ సైడ్ అయితే ఉంటాడు, లైవ్ కూడా ఇస్తాడనమాట. చూడండి, తీసుకోండి. ఓకేనా? సరే అన్న. హలో ఫ్రెండ్స్, ఈ రేట్ వర్త్ కాదు మీరైతే కామెంట్ చేయండి. మేము ప్రతి ఒక్కరిని అడిగాం కదా, అడిగిన వాళ్ళు మీకు చెప్పిన రేట్ ఎంత మీకు ఇదైతే మీరైతే కామెంట్ చేయండి. ఎంత రేట్ ఇవ్వచ్చో కూడా కామెంట్ చేయండి, మేము తెలుసుకుంటాం ఈ వీడియో ఎక్కడి వరకు వెళ్ళిందో. ఇలాగే మాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. Thank you friends.